మన మంచు మోహన్ బాబు, ManchuVishnu అండ్ మంచు లక్ష్మి వీరి ఇద్దరి మధ్య, వీరు కుటుంబ సభ్యుల మధ్య తీవ్రమైన రచ్చరచ్చ జరిగిన విషయం అందరికీ తెలిసిందనమాట. అయితే ఇక్కడ ఒకటి మనం చూసుకున్నట్టయితే మన మంచు మోహన్ బాబు గారి ఫ్యామిలీలో ఎప్పటి నుంచో ఒక పెద్ద రచ్చ అనేది జరుగుతుందన్నమాట. ఆ రచ్చ కూడా ఏంటంటే ఆస్తుల పంపకం విషయంలో ఇద్దరి మధ్య తగాదాలు ఏర్పడుతున్న విషయం మనందరికీ తెలిసింది. అయితే నిన్న మనం చూసుకున్నట్టయితే విషయం మంచు మోహన్ బాబుని ManchuManoj కొట్టినట్టు, మంచు మనోజ్ని మంచు మోహన్ బాబు కొట్టినట్టు ఇద్దరు కూడా పరస్పర దాడులు చేసుకొని ఇద్దరి మీద ఒకరికొకరు కంప్లైంట్ చేసుకొని పోలీస్ స్టేషన్, పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసుకున్నారు అనమాట. అయితే ఇదే విషయం మీద నిన్న సాయంత్రం ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చిన ManchuManoj గారు అసలు నడవలేని స్థితిలో ఉన్నారనమాట. దీన్ని బట్టి మనం చూసుకుంటే అతను మెడకి అంటే <clears throat> నెక్కి ఒక నెక్ బ్యాండ్ వేసుకున్నారు, కాళ్ళకి ఒక బ్యాండేజ్ కూడా వేసుకున్నారు. అతను ఇద్దరు ముగ్గురు బట్టి గట్టిగా నడిపిస్తున్నారు అనమాట. అయితే అతను కదలలేని పరిస్థితిలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే, మనం విజువల్స్ కూడా చూసినట్టే అనమాట నిన్న విషయం. అయితే ఈ మధ్యలో ఒక ManchuVishnu గారు లేరనమాట. ఇదే తరుణంలో అతను దుబాయ్లో ఎక్కడో ఉన్నారు. అయితే ఈ రోజు దుబాయ్ నుంచి తిరిగి వచ్చి అయితే ఇక్కడ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ కానీ ఇక్కడ మన మోహన్ బాబు ఫామ్ హౌస్ లో కానీ సెటిల్మెంట్ చేసుకోవాలని చెప్పి కాన్సెప్ట్ గా ఉన్నారనమాట. అయితే ఇందులో ఒక విషయం మనం గమనించదగ్గింది ఏంటంటే, అయితే బిఫోర్ మ్యారేజ్ కు ముందు మన ManchuManoj గారు అందరితో కలిసిమెలిసి ఉండేవారు. నెక్స్ట్ బిఫోర్ మ్యారేజ్ తర్వాత అంటే భూమా అఖిలప్రియ మాజీ అంటే ఇప్పుడున్న మంత్రి టీడీపీ మంత్రి భూమా అఖిలప్రియ వాళ్ళ చెల్ల భూమా మౌనికా రెడ్డిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె మొత్తం కూడా అందరినీ ఫ్యామిలీకి దూరంగా చేసి ఎడబాపిందని చెప్పేసి అని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు అనమాట. ఇదే రచ్చ ఇప్పుడు ఆమె ఈ ఫ్యామిలీలో మొత్తం చిచ్చు పెట్టినట్టు మనకి సమాచారం తెలుస్తుంది. అయితే ఇంకా విష్ణు లేకపోవడంతో పెద్ద రచ్చ ఆగిపోయినట్టు మనకి సమాచారం అనమాట. అయితే ఈ రోజు ఇక్కడ ManchuVishnu గారు 40 మంది బౌన్సర్లతోని, నెక్స్ట్ ManchuManoj గారు 20 మంది బౌన్సర్లతోని వచ్చి ఇద్దరు కూడా యుద్ధాలు చేసుకుని గొడవ పెట్టుకునే స్థితిలో ఏర్పడింది అనమాట. అయితే వీటన్నిటి మీద ఒక రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సంచలనంగా మారింది అనమాట. అసలు విషయం ఎక్కడ వచ్చిందని మనం పాయింట్కి వస్తే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఆస్తుల పంపకం విషయంలో జరుగుతున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనమాట. వాస్తవంగా చెప్పాలంటే అంతకుముందు ManchuManoj కానీ, ManchuVishnu కానీ, మంచు మోహన్ బాబు గారు ముగ్గురు కూడా కలిసిమెలిసి ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ మంచు లక్ష్మి గారు అందరూ ఫ్యామిలీతో కలిసి సుఖ సంతోషాలతో హ్యాపీగా సినిమాలో నటించుకుంటా ఉన్నారనమాట. అయితే ఇదే విషయం పైన మంచు మోహన్ బాబు గారు ఆస్తుల విషయంలో అందరికీ సరి సమానంగా పంచుతాను, ఇప్పుడు ఎవరు కూడా గొడవ పెట్టుకోవద్దని చెప్పి ఒకనొక ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ కూడా ఇచ్చారనమాట. అయితే ఈ విషయం మీద మనం ఇప్పుడు చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే ముఖ్యంగా ఆస్తుల పంపకం విషయంలో ఎందుకు ముగ్గురు మధ్య తగాదా జరుగుతుంది. ఇటు మంచు లక్ష్మి గారు, ఇటు ManchuManoj కలి కానీ, ManchuVishnu కలి కానీ, మంచు మోహన్ బాబు గాని ఎవరి సైడ్ కూడా ఆమె లేరు అనమాట. వాస్తవంగా చెప్పాలంటే అందరి సైడు ఆమె న్యూట్రల్ గా ఉండి అందరూ మన ఫ్యామిలీ అంతా కలిసిపోవాలి అని చెప్పే ఉద్దేశంతో మంచు లక్ష్మి గారు ఈ నిర్ణయం తీసుకొని ఉన్నారు. అయితే ఇప్పుడు ఇద్దరి మధ్య పెద్ద వార్ జరుగుతున్నట్టు మనకి సమాచారం కూడా వస్తుందన్నమాట. మంచు మోహన్ బాబు కొడుకు అయినటువంటి ManchuVishnu తన ఫస్ట్ భార్య కొడుకు అనమాట. ఇప్పుడు ఉన్నది తన మంచు మోహన్ బాబు గారి కొడుకు ManchuManoj గారు మన ఫస్ట్ సెకండ్ భార్య కొడుకు అనమాట. ఇద్దరు ఆమె మంచు మోహన్ బాబు ఇద్దరు రెండు పెళ్లిళ్ళు చేసుకున్నారు అనమాట. ఫస్ట్ ఆమెకు ఒక కొడుకు, చిన్న ఆమెకు ఒక కొడుకు అనమాట. వాస్తవంగా చెప్పాలంటే ManchuVishnu గారు, మంచు లక్ష్మి గారు ఒక భార్య కొడుకు, ManchuManoj గారు ఇంకొక భార్య కొడుకు అనమాట. అయితే వాళ్ళిద్దరిని మంచు లక్ష్మిని ManchuManoj గారు పట్టించుకుంటారు, ManchuVishnu గారు పట్టించుకుంటారు, కానీ మంచు మనోజ్ని ఎవరు పట్టించుకోవట్లేదు అనే కాన్సెప్ట్ లో ఇద్దరి మధ్య పెద్ద రచ్చ కూడా జరుగుతుంది అనమాట. ఇదే విషయం పైన మనం ఈ రోజు చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే, వాస్తవంగా ManchuManoj గారికి ఫ్యాన్స్ లో భారీ ఎత్తున అభిమానులు ఉంటారు అనమాట. ManchuVishnu కూడా అంతే ఎత్తున అభిమానులు ఉంటారు. వీళ్ళిద్దరికీ పెద్ద గురువు అయినటువంటి మంచు మోహన్ బాబు గారు వీళ్ళిద్దరికి గురువు గారు లాగా చూసుకుంటూ ఉంటారన్నమాట. అయితే ఇద్దరు కూడా గొడవ పెట్టుకోకుండా అందరూ ఒక దగ్గర ఉండి సెటిల్మెంట్ చేసుకుందనే కాన్సెప్ట్ లో మోహన్ బాబు వస్తున్నారు. కానీ ఇద్దరి మధ్య ఏమైందో తెలియదు, కానీ పెద్ద పెద్ద రచ్చ కూడా జరుగుతుంది అనమాట. ఆస్తుల విషయంలో ఇంత తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో పెద్ద సంచలనం క్రియేట్ చేసిన మోహన్ బాబు గారు, CollectionKing అయినటువంటి మోహన్ బాబు గారు ఈ రోజు తన ఇద్దరు కొడుకులను కంట్రోల్ పెట్టుకోకపోవడం పైన, మరియు మంచు లక్ష్మి గారు ఉండి కూడా ఈ విధంగా అసలు ఏమి కూడా వాళ్ళిద్దరిని సెటిల్మెంట్ చేయలేకపోవడం పైన విఫలమయ్యారని చెప్పి దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనంగా మారింది అంటారు. ఆ not only రెండు తెలుగు రాష్ట్రాలు, మన తెలుగు ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా చూస్తున్నారన్నమాట. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈ విషయం పైన చర్చ జరుగుతుంది అనమాట. ఎందుకు ఇట్లా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి అని. వాస్తవంగా చెప్పాలంటే మంచు మోహన్ బాబు అంటే CollectionKing అని చెప్పి మన టాలీవుడ్ లో పెద్ద నేమ్ కూడా ఉందన్నమాట. వారికి ఇద్దరు కొడుకులైనటువంటి మంచు మోహన్ బాబు కొడుకులైనటువంటి ManchuVishnu గారు, ManchuManoj గారు, మంచు లక్ష్మి గారు ముగ్గురు కూడా మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక పేరుతోని ఒక పెద్ద బ్రాండ్ తోని వీళ్ళు ఫిల్మ్ ఇండస్ట్రీలో రాణిస్తున్నారు అనమాట. అయితే ఇప్పుడు ManchuVishnu గారు ఇప్పుడు పెద్ద సినిమా కూడా తీస్తున్నారు. భక్త కన్నప్ప కన్నప్పను దాదాపు 150 నుంచి 200 కోట్ల బడ్జెట్ పెట్టి సినిమా తీస్తున్నారు. అయితే ఆస్తుల విషయంలో సినిమాకి బడ్జెట్ సరిపోవట్లేదు అని చెప్పి కాన్సెప్ట్ లో ఇక్కడ ఒక ల్యాండ్ ఉంది పహాడీ షరీఫ్ దగ్గర, నెక్స్ట్ వేరే మన హైదరాబాద్ లో ఇక్కడ ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ అమ్మి ఆ డబ్బులు అనేది మన ఫిల్మ్ కి పెట్టాలని చెప్పి కాన్సెప్ట్ లో మోహన్ బాబు గారు, ManchuVishnu గారు ఉన్నారనమాట. ఇదే విషయం పైన మంచు మోహన్ బాబు గారు ఈ ఆర్గ్యుమెంట్ చేస్తుంటే మనోజ్ గారు నేను మాత్రం నాకు దీంట్లో కూడా షేర్ ఉంది, మీరు ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో కూడా దాన్ని అమ్మటానికి వీల్లేదనే కాన్సెప్ట్ లో మంచు మోహన్ బాబు చిన్న కొడుకు అయినటువంటి మనోజ్ గారు అడ్డం పడ్డారనమాట. ఇదే విషయం పైన మీరు నా ఆస్తులు, నేను సంపాదించిన ఆస్తికి మీరు ఎందుకు అడ్డు వస్తున్నారని చెప్పేసి అని మోహన్ బాబు గారు మనోజ్ పైన తీవ్రమైన దాడి చేయడంతో పిక్కలు కానీ, మన నెక్కు కానీ, తలపైన కానీ, చెయ్యి పైన కానీ, పిక్కలు కానీ అన్నిటి మీద కూడా తన మోహన్ బాబు అనుచరులైనటువంటి వాళ్ళు మన ManchuManoj పైన తీవ్రమైన దాడి కూడా చేయించారనమాట. ఇదే విషయం నిన్న మనం విజువల్స్ చూసుకున్నట్టయితే ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చేసి తను ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళిపోతున్నారు అనమాట. అయితే అతను కారులో దిగి కనీసం నడవలేని పరిస్థితులు కూడా ఉన్నారనమాట. ఇదే విషయం మనం నిన్న చూసుకున్నట్టయితే వాస్తవంగా ManchuManoj గారు చాలా ఫ్యాన్ బేస్ ఉన్న వ్యక్తి అనమాట. అలాగే ManchuVishnu కూడా చాలా ఫ్యాన్ బేస్ ఉన్న వ్యక్తి.
వ్యక్తి. అతను మా అసోసియేషన్ అధ్యక్షుడు అంట, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు అనమాట ManchuVishnu గారు. వీళ్ళందరికీ పెద్ద గురువు అయినటువంటి వాళ్ళ తండ్రి గారు మంచు మోహన్ బాబు గారు అనమాట. అయితే వాస్తవంగా చెప్పాలంటే వీరిద్దరి మధ్య చర్చ ఎప్పుడు ముగుస్తుందో ఏంటనేది మనకి ఇంకా కన్క్లూజన్ రాలేదనమాట. సో మీరు కూడా ఈ వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక అప్డేట్తో నేను మీ ముందుకు వస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys for watching my video. మీకు ఇంకా నెక్స్ట్ ఎవరి గురించి కావాలనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అప్పటి వరకు signing up. Thank you so much guys for watching my video. So ఇంకా మనం ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే మంచు మోహన్ బాబు గారు, ManchuVishnu గారు, మంచు లక్ష్మి గారు, నెక్స్ట్ ManchuManoj గారు, నలుగురు అనమాట. టాలీవుడ్ లో ఈ నలుగురు కూడా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తులు అనమాట. వాళ్ళు కూడా మంచు మోహన్ గారు భక్త వత్సల నాయుడు ఎంత కష్టపడి పేరు తెచ్చుకున్నారో వాళ్ళిద్దరి కింద ఆయన కింద వీరు ముగ్గురు కూడా అంత కష్టపడి పేరు తెచ్చుకుంటున్నారు అనమాట. సో కాబట్టి మీరు కూడా ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Until thank you so much guys for watching my video.